హల్కోషేషు, హల్వా, షోబేకు, రెహూము, హష్బాయును, మయాషేయ, ఆషియా, హానాను, అనాను, మల్గాకు, హరీము, బయానా అనువారు. అయితే జనులలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమును విధేయులగునట్లు దేశపు జనులలో ఉండకుండా తమ్మును తాము వేరు చేసుకొనిన యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులు అందరును దేవుని దాసుడైన మోషే ద్వారా నియమింపబడిన దేవుని ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచు మన ప్రభు అయిన యెహోవా నిబంధనను కట్టడలను ఆచరించుదమని శపథమును పూనుకొని ప్రమాణము చేయుటకు కూడిరి. మరొకసారి చదువుతాను చూడు. మన ప్రభు అయిన యెహోవా నిబంధనను కట్టడలను ఆచరించుదమని శపథము పూని ప్రమాణం చేయుటకు కూడిరి. వారి భార్యలు, వారి కుమారులు, వారి కుమార్తెలు, తెలివియు బుద్ధియు గలవారెవరో వారును ఈ విషయములలో ప్రధానులైన తమ బంధువులతో కలిసిరి. మరియు మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యక వారి కుమార్తెలను మా కుమారులకు పుచ్చుకొనక నుందుమనియు, దేశపు జనులు విశ్రాంతి దినమందు అమ్మకపు వస్తువులనే గాని భోజన పదార్థములనే గాని అమ్ముట తెచ్చిన ఎడల విశ్రాంతి దినమున గాని పరిశుద్ధ దినములలో గాని వాటిని కొనకుండమనియు 7వ సంవత్సరమున విడిచిపెట్టి ఆ సంవత్సరములో బాకీలు వదిలివేయుదురమనియు నిర్ణయించుకొంటిమి. మరియు మన దేవుని మందిరపు సేవ నిమిత్తం ప్రతి సంవత్సరము తులము వెండితో మూడవ వంతు ఇచ్చెదమని నిబంధన చేసుకొంటిమి. సవరింపబడిన రొట్టెల విషయములలో, నిత్య నైవేద్యము విషయములలోను, నిత్య అర్పించు దహన బలి విషయములోను, విశ్రాంతి దినముల విషయంలోను, అమావాస్య విషయములలోను, నిర్ణయింపబడిన పండుగల విషయములలోను, ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోను, ఇశ్రాయేలుకు ప్రాయశ్చిత్తము కలుగుటకైన పాప పరిహార్థ బలి విషయములలోను, మన దేవుని మందిరపు పని అంతటి విషయములలోను అలాగుననే నిర్ణయించుకొంటిమి. మరియు మా పితరుల ఇంటి మర్యాద ప్రకారము ప్రతి సంవత్సరము నిర్ణయించుకొనిన కాలములలో ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాసియున్నట్లు మా దేవుడైన యెహోవా బలిపీఠము మీద దహింపజేయుటకు యాజకులలోను లేవీయులలోను జనులలోను కట్టెల అర్పణమును మా దేవుని మందిరములోనికి కొంటిమి. మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలములను, సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము ప్రభువు మందిరమునకు మేము తీసుకొని వచ్చునట్లుగా.
నిర్ణయించుకొంటిమి. మా కుమారులలో జ్యేష్ఠపుత్రులు, మా పశువులలో తొలిచూలును ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడినట్లు మా మందలలో తొలిచూలును మా దేవుని మందిరములలో సేవ చేయు యాజకుల యొద్ద మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకొంటిమి. ఇదియుగాక మా పిండిలో ప్రథమ ఫలము, ప్రతిష్ఠార్పణమును, సకల విధములైన వృక్ష ఫలములను, ద్రాక్షారసమును, నూనెయు మొదలైన వాటిని మా దేవునికి మందిరపు గదులలోని యాజకుల యొద్దకు తెచ్చుకొనున్నట్లుగాను, మా భూమి పంటలో 10వ వంతు లేవీయుల యొద్దకు తీసుకొని వచ్చినట్లుగాను, ప్రతి పట్టణములోనున్న మా పంటలలో 10వ వంతును ఆ లేవీయులకు ఇచ్చినట్లుగాను నిర్ణయించుకుంటిమి. లేవీయులు ఆ 10వ వంతును తీసుకుని రాగా అహరోను సంతతి వారైన యాజకుడు ఒకడు వాటిలో కూడా ఉండవలెననియు, 10వ వంతులో ఒక వంతు లేవీయులు మా దేవుని మందిరములో ఉన్న ఖజానా గదుల్లోనికి తీసుకుని రావాలని నిర్ణయించుకుంటిమి. ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యములను, కొత్త ద్రాక్షారసమును, నూనెను తేగా సేవ చేయు యాజకులు, ద్వారపాలకులను, గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్ఠితములగు ఉపకరణములయుండు మందిరపు గదులలో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచి పెట్టము. మహాపరిశుద్ధుడు అయిన దేవుని మహాకృప ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియమైన వారలారా, 10వ అధ్యాయమును మనం ధ్యానము చేసుకున్న 39 వచనములు కలిగినది. అయితే మనం